అంటూ పోయాలా?
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ కేంద్రం గిద్దలూరు పట్టణంలోని శ్రీ పార్వతీ పరమేశ్వర సమేత శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి hanuman jayanti వేడుకలను నిర్వహించారు. మూడు రోజుల పాటు hanuman jayanti వేడుకలను విధి వివిధ రూపాలుగా వివిధ ప్రత్యేకమైన కార్యక్రమాలతో నిర్వహించామని ఆలయ అధికారులు తెలియజేశారు. ఆలయంలో మూడు రోజుల పాటు అభిషేక కార్యక్రమాన్ని, ప్రత్యేకమైనటువంటి హనుమత్ చాలీసా పఠన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ అర్చకులు రాజశేఖర శాస్త్రి తెలియజేస్తూ ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యారని, ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక పూజా కార్యక్రమానికి భక్తులు వచ్చేసి వారి వారి కోరికలను స్వామివారికి విన్నవించుకున్నారని, అభయానికి అండగా నిలిచేటటువంటి అభయాంజనేయ స్వామి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆలయ ఈవో అలాగే స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో దేవాలయాల కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామన్నారు.
భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ప్రకాశం జిల్లా గిద్దలూరు గ్రామంలో పురాణమైనటువంటి ఆలయాల్లో ఒకటైనటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరము ఎలా అయితే hanuman jayanti ఉత్సవాలు నిర్వహించుకుంటామో ఈ సంవత్సరం కూడా మూడు రోజులు కార్యక్రమం నిర్వహించుకున్నాము. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మా ఈవో గారు అయినటువంటి శ్రీనివాసులు గారు ఆధ్వర్యంలో ఈ మూడు రోజులు కూడా విశేష అలంకరణలు, విశేష పూజలు నిర్వహించుకున్నాము. అందులో భాగంగా మొదటి రోజు ఉదయం భక్తాదులతో పదకొండు పర్యాయములు హనుమాన్ చాలీసా ప్రోగ్రాం నిర్వహించుకున్నాము. అలాగే సాయంత్రము లక్ష తమలపాకుల పూజ నిర్వహించుకున్నాము. మరుసటి దినము ఉదయము నదీ జలాలతో నూట ఎనిమిది కలశాలతోటి నదీ జలాలు తీసుకొని వచ్చి ఆ నదీ జలాలతోటి స్వామివారికి అభిషేకం చేసుకున్నాము. సాయంత్రము విశేషంగా పుష్పాభిషేకం చేశాము. ఈరోజు hanuman jayanti సందర్భంగా ఉదయము విశేషంగా స్వామివారికి అభిషేకము విశేష ద్రవ్యాలతోటి అభిషేకము నిర్వహించడం జరిగింది. అలాగనే సాయంత్రము ఊరేగింపు అంటే ఉత్సవము నిర్వహించుకుంటూ ఉన్నాము. ఇదంతా కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో భక్త భక్తాదులతోటి ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఈ hanuman jayanti సందర్భంగా రెండో రోజు విశేషంగా కూచిపూడి నాట్య భరత ప్రదక్షిణ నిర్వహించడం జరిగింది. చాలా విశేషంగా ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. అలాగే ఈ గిద్దలూరు నియోజకవర్గంలో ఉండేటువంటి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ముత్తుముల అశోక్ రెడ్డి గారి సహాయక సహకారాలతోటి ఈ మూడు రోజులు కూడా విశేషంగా పూజలు నిర్వహించుకున్నాము. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా ఈవో గారైనటువంటి సహకారంతో, శ్రీనివాసులు గారి సహకారంతో ఈ మూడు రోజులు విశేషంగా అంటే ప్రతి సంవత్సరము చేసుకునే దానికంటే ఈ సంవత్సరము విశేషంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకోగలిగినాము. కాబట్టి భక్తాదులు ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం ఎక్కువగా విరివిగా పాల్గొన్నారు. వారందరికీ కూడా తీరప్రసారాలన్నీ కూడా విశేషంగా ఇవ్వడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నము అన్నప్రసాదం అన్న సంతర్పణ చేస్తూ ఉన్నాము. సాయంత్రము మళ్ళా గ్రామోత్సవం కూడా నిర్వహించుకుంటూ ఉన్నాము. అంటూ పోయాలా?
घड़ी में ये मन तुझको ही पुकारे, तेरे ही बल से है बल हमारा।
వానర.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.